శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వకపోతే సమ్మె చేయాలని యంత్రాలు పగలగొట్టేవాడు. అట్లా మొదలైంది మన ఉద్యమాలు. ఆ శ్రమకు తగ్గ వేతనాలు రాని దశలోనే మార్క్స్ మెదడులో ఈ ఆలోచన పుట్టింది. ఆనాడు మార్క్స్ కంటే ముందే ఈ మేడే అది కార్మికులు సహజంగానే వాళ్ళ శ్రమను, వాళ్ళకి 8 గంటల పని హక్కు ఇప్పుడు అనుకుంటున్నాం. 8 గంటలు బిడ్డలతో భార్య పిల్లలతో గడిపే సమయం లేక తిరుగుబాటు వచ్చింది. ముందు తిండిది అదొక భాగం, బానిసత్వం అదొక భాగం, వేతనాలు సాలకపోవడం అదొక భాగం. అటన్నిటికంటే మించి వెట్టి చాకరీ చేసే పరిస్థితుల్లో నుంచి తిరుగుబాటు వచ్చింది. మొదటి యంత్రాలు బాగా కొట్టారు. ఆ యంత్రాల నుంచి అట్లా అట్లా మొదలై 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 చివరికి పెద్ద ఉద్యమం వచ్చి 8 గంటల పని హక్కు కోసం పోరాటం చేసి ఆ పోరాటంలో అనేక మంది చంపివేయబడి ఆ తర్వాత ఈ ఉద్యమం మొదలుపెట్టింది అమెరికాలో చికాగో నగరంలో మే మొదటిని మొదలుపెట్టారు. కాబట్టి 90 ఆ ప్రాంతంలో అంటే 86లో ఇది మొదలెడితే 1890లో చివరికి ప్రపంచవ్యాప్తంగా దీన్ని గుర్తించి మే 1ని కార్మికుల పండగగా జరుపుకోవాలని, దాంతోపాటు 8 గంటల పని ఇవ్వాలని అఫీషియల్గా అంతర్జాతీయ న్యాయస్థానంలో కార్మిక న్యాయస్థానంలో అంగీకరించబడినటువంటి రోజు ఈ రోజు. అప్పుడు చాలా చాలా హక్కులు వచ్చినాయి, చాలా హక్కులు వచ్చాయి. బ్రిటిష్ వారు కూడా చట్టాలు చేయాల్సి వచ్చింది. కానీ మనందరం మన మార్క్స్ అనుకున్నాడు, ఏనాటికైనా సరే భూస్వామ్య వ్యవస్థ పోయి పెట్టుబడిదారు వ్యవస్థ వచ్చింది, పెట్టుబడిదారీ వ్యవస్థ పోయి సోషలిస్ట్ వ్యవస్థ రావాలి, అంటే కార్మికుడు కార్మికుడు పరిపాలించుకునేటువంటి వ్యవస్థ రావాలని చెప్పి మార్క్స్ కలలుగన్నాడు. దాన్ని అమలు చేయడం కోసం ఎర్రజెండా అప్పుడు పుడితే కరెక్ట్గా అప్పుడు పుట్టిందా ఎప్పుడు పుట్టిందా మనకు తెలియదు. కానీ మనందరం ఒక నమ్మకం ఏంటంటే ఆనాడు చికాగో పోరాటంలో అసువులు బాస్తూ రక్తాన్ని స్రవించినటువంటి ఆ కార్మికుల రక్తంతో నుంచి తడిచిన జెండానే ఎర్ర జెండా అనే ఒక నానుడి, ఒక పరిభాష ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. అది లేదా అంతకుముందు కూడా కొన్ని చోట్ల జెండాలు ఉండొచ్చు, కానీ మొత్తంగా చూస్తే.